ఏడుకొండల పైకి వెళ్లాలంటే యేసుక్రీస్తు అనుమతి కావాలా? అలిపిరి ముఖద్వారం ఏదైతే ఉందో తిరుమలకి వెళ్ళడానికి, ఆ ముఖద్వారానికి క్రైస్తవ సింబల్స్ అయినటువంటి క్రైస్తవ దేవదూతలు చెరబ్స్, యంగ్ ఏంజల్స్ అంటారు. ఈ బొమ్మలు వేసినటువంటి నీచులు ఎవరు? ఈ యంగ్ ఏంజల్స్ ఇవి క్రైస్తవ చెరబ్ బొమ్మలు అని చెప్పడానికి ఒక్కసారి ఆ బొమ్మ స్క్రీన్ లో కనపడుతుంది. ఆ జుట్టు చూడండి, బ్రిటిష్ వారి యొక్క జుట్టు. ఆ జుట్టును మీరు మాక్సిమం ఎక్కడ చూస్తారా అంటే వారి జడ్జిలు పెట్టుకుంటారు, తెల్లది రింగులు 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 జుట్టు. దాంతో ఖచ్చితంగా ఇది క్రైస్తవ మతానికి చెందినటువంటి బొమ్మలు. ఈ బొమ్మల్ని తిరుమల అలిపిరి ఆర్చి దగ్గర వేసినటువంటి వారు ఎవరు? కొన్ని కోట్ల మంది ఈ క్రైస్తవ మతానికి చెందినటువంటి ఈ చెరబులకు దండం పెట్టుకొని, మొదటి దండం పెట్టి ఆ నుంచి నడకదారి కావచ్చు, వాహనంలో కావచ్చు, తిరుమలకు వెళ్ళాలా? ఏంటి దౌర్భాగ్యం? నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడుకోవడం కోసం ఈ నా వీడియో. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి కాదు, మీ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి పంపండి. ఎందుకురా అంటే తిరుమల తిరుపతి పవిత్రత ఏ విధంగా దెబ్బతీస్తున్నారు, సనాతన ధర్మాన్ని ఏ విధంగా తెలివిగా మనకు తెలియకుండానే ముఖాన్ని పాండ్స్ పౌడర్ వేస్తూ లోపల క్యాన్సర్ని ఏ విధంగా ఎక్కిస్తున్నారని మనం తెలుసుకోవాలి. ఇన్ని ఏళ్లుగా ఎవరు గమనించలేదు ఏం జరిగింది ఎందుకని. నేను కూడా ఈ వీడియోని ఎప్పుడు చూశానంటే 15 రోజుల క్రితం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బొమ్మను చూసి తీక్షణంగా చూస్తే అనుమానం వచ్చి ఫోటో తీసుకొని జూమ్ చేసి చూశాను. హెయిర్ చూసిన తర్వాత కన్ఫర్మ్ అయింది, ఇది ఖచ్చితంగా హిందువుల యొక్క బొమ్మ కాదు, క్రైస్తవులకు సంబంధించిన బొమ్మ అని నిర్ధారించుకున్న తర్వాత కొంతమంది స్వామీజీలను అడిగాను, మన టీటీడీలో ఉన్న వారిని కూడా అడిగాం ఈ బొమ్మ ఏంటి అని. ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. ఒక పజిల్ లాగా కూడా నేను ఫేస్బుక్ లో అడిగాను, ఎవరు సమాధానం చెప్పట్లా. అడిగారు జనాలు ఏమన్నారంటే ఇది దేవదూతలు అన్నారు, గంధర్వుల యొక్క బొమ్మలు అన్నారు. కానీ ఒక్కసారి పరిశీలించామంటే మన గంధర్వుల బొమ్మల పక్కన చూడండి, ఏ విధంగా అయితే కిరీటం ఉంటుంది, లేదంటే శిఖ ఉంటుంది. ఇది ఉంటేనే హిందువుల యొక్క సాంప్రదాయం, అది హిందూ బొమ్మలు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ ఇక్కడ చూడండి, హెయిర్ చూడండి, ఆ పక్కనే ఉన్నటువంటి ఆ బొమ్మలు చూడండి, ఈ బొమ్మ ఆ బొమ్మ రెండు ఒకటిగానే ఉన్నాయి. ఈ విధమైనటువంటి వెంట్రుకల విధానం మనకి ఎక్కడా కూడా మనకు ఉండదు. కనీసం బొట్టు కూడా లేదు దానిపైన. ఎందుకు ఈ విధంగా ఉంది? ఖచ్చితంగా ఇది ఒక కుట్ర అని చెప్పాలి. ఈ కుట్రపూరితంగానే ఈ బొమ్మల్ని మన తిరుమల ఆర్చి పైన వేశారు. ఏడుకొండల స్వామి ముందుకు వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తుని మొక్కాలి అనే విధానంతో వీళ్ళు ఈ బొమ్మలు వేసినట్టు ఉన్నారు. ఇంకా మనం కానీ ఏమారితే ఎదురుగా ఉన్నటువంటి గరుడ విగ్రహానికి కూడా సిలువ వేసే అంత ఉదార స్వభావులు, దౌర్భాగ్యులు, నికృష్టులు, నీచులు వీళ్ళు.
అయ్యా, గత ప్రభుత్వాల్లో ఎప్పుడు జరిగిందో తెలియదు. ఇది 1970లో కట్టినటువంటి ఆర్చ్ మొదటగా. దాని తర్వాత 2008, 7, 8 ప్రాంతంలో దీన్ని మళ్ళీ రెనోవేట్ చేశారు. ఎప్పుడు వేశారో తెలియదు, కానీ ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో హయాంలోనే ఇది జరిగింది. ఖచ్చితంగా హిందువుల్ని నాశనం చేయాలని, హిందుత్వాన్ని, హిందూ దేవి దేవతల్ని, గుడులు నాశనం చేయాలని కంకణం కట్టుకున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈ ఒక్క గుడే కాదు, మన దేశం మొత్తం చూస్తున్నాం మనకు జరిగిన అన్యాయం, హిందువులకు జరిగిన అన్యాయం, వాళ్ళ హయాంలో జరిగినటువంటి నీచమైనటువంటి కార్యాలు ఏంటి అని. దయచేసి ప్రతి హిందువు ఆలోచించండి. అయ్యా, గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారిని నేను వేడుకుంటున్నా, మీ కులదైవం వెంకటేశ్వర స్వామి, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం నోరు విప్పినటువంటి మొట్టమొదటి నాయకుడు మీరు మా తెలుగు రాష్ట్రాల్లో. అలాగే బిఆర్ నాయుడు గారు, మీకు చిరకాల కోరిక ఇది, మీరు వెంకటేశ్వర స్వామి సేవ చేయాలి అని. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఈ మన అలిపిరి ఆర్చి పైన ఉన్నటువంటి ముఖద్వారం పైన ఉన్నటువంటి ఈ చెరబ్ బొమ్మలు క్రైస్తవ సంబంధించి యూరప్ శిల్పకళా శైలి అది, వాళ్ళ శైలి యూరప్ శైలి అది, క్రైస్తవ శైలి అది. ఈ బొమ్మల్ని తక్షణమే తొలగించి నిజమైనటువంటి మన గంధర్వుల యొక్క బొమ్మల్ని అక్కడ వేయాల్సిందిగా మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నా. ప్రతి హిందువు ఆలోచించండి అయ్యా ఒక్కసారి. ఇన్ని ఏళ్ళుగా మనం చూడలేదు అని అంటే అది మన దౌర్భాగ్యం అనుకోవాలి, అంతే. నాకు అంటపడింది, దీన్ని బయట పెట్టాలా, ఖచ్చితంగా ఇంకైనా మన ధర్మం కోసం మనం పోరాడాలి. కాబట్టి నా ఈ ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేస్తున్న ప్రతి హిందువు అర్థం చేసుకొని దయచేసి ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంపండి. మీకు అందుబాటులో ఉన్న ప్రతి స్నేహితుడికి ఈ వీడియోని పంపించండి. మన ధర్మరక్షణకై మనం కదలాలి. ఒక్కటై హిందువులమై బంధువులమై కదిలి ముందుకు వస్తే కానీ మన ధర్మరక్షణని మనం సాధ్యం చేసుకోలేము. కాబట్టి ప్రతి ఒక్కరి పాదాల పడి నేను ప్రాధేయపడుతున్నా. ఇలాంటి ఎన్నో అరాచకాలు గత ప్రభుత్వాల కాంగ్రెస్ హయాంలో మన టీటీడీలో జరిగాయి. ఒక్కొక్క అరాచకాన్ని నేను బయట పెడతాను. ఎందుకురా టీటీడీ ఇంత ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇంత ఇబ్బంది ఎందుకు పడుతున్నారు అనేది కూడా రాబోయే వీడియోలో నేను బయట పెడతాను. దయచేసి టీటీడీ వారు, గతంలో ఎన్నో తప్పులు జరిగాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, భక్తిగా ఉన్నారు, మీ కులదైవం అందరూ ఉన్నారు కాబట్టి దయచేసి ప్రక్షాళన చేసి తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాలని నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. ఓం నమః శివాయ. గోవిందా గోవిందా, జై శ్రీరామ్.